హాయ్ అందరికీ. సో మాకు ఫైనల్గా అయితే ఇందిరమ్మ ఇల్లు వచ్చేసింది. సో మాకు ఫస్ట్ బిల్ కూడా వచ్చేసింది అనమాట. సెకండ్ బిల్ కోసం వెయిట్ చేస్తున్నాము. సో ఇల్లు ఎలా ఉంది ఏంటిది అనేది చూపిస్తాను. సో ఇది మా నాన్న యాభై ఐదు సంవత్సరాల కల అనమాట. సో అప్పట్లో అయితే రెండు రూమ్లే వచ్చినాయి, కానీ అప్పుడు మేము కట్టుకోలేదు. సో ఎందుకు కట్టుకోలే అంటే అప్పుడు ఇక మా దగ్గర డబ్బులు లేవు అని కట్టుకోలేదు. సో ఇది వచ్చేసి మెయిన్ డోరు చూపిస్తున్నాను కదా, ఇది main door. So kitchen side ఇంకో అంటే ఇంకో వైపు అయితే మనకి ఇచ్చింది గవర్నమెంట్ ఇచ్చింది ఏంటిది అంటే సిక్స్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్లో కట్టుకోవాలి, నాలుగు రూములు అనమాట. సో మేము అటు ఇంకో సైడ్ అంటే డోర్ ఏం పెట్టుకోలేదన్నమాట, దర్వాజా ఏం పెట్టలేదు, ఈ సైడే పెట్టుకున్నాము. సో ఇది లోపలికి మెయిన్ డోర్ నుండి రాగానే ఇది ఇది హాల్ అనమాట. హాల్ పక్కన ఇది ఓపెన్ టైప్లో కిచెన్ కట్టేసుకుంటున్నాం అనమాట. సో దేవుని రూము అలా ఏం ప్లాన్ చేసుకోలేదు, ఇక్కడే ఒక సెల్ఫ్ లాగా చేసుకొని అందులోనే చేసుకు చేసుకుంటామని అనుకుంటున్నాం. అది ఇంకా లాస్ట్ వరకు ప్రిపేర్ కాలేదు, కట్టాలా వద్దా అనేది అది లాస్ట్లో చూస్తాం మేము. ఇంకా ఏంటిది అంటే ఇంకా ఇప్పుడు చాలామంది ఇలానే కట్టుకుంటున్నారు కదా, ఓపెన్ టైప్లోనే కట్టుకుంటాను కాబట్టి మేము కూడా అలానే కట్టుకుందామని ప్రిపేర్ అవుతున్నాము. సో ఇక్కడ వచ్చేసి మా సెకండ్ బెడ్రూమ్ అనమాట. ఇక దీని పక్కనే ఉంది కదా అని చూపిస్తున్నాను. ఇది సెకండ్ బెడ్రూము. సో ఇల్లు అంటే రూమ్స్ కూడా కొంచెం చూడడానికి కొంచెం చిన్నగా కనిపిస్తున్నాయి, కాకపోతే ఒక ఫ్యామిలీకి అయితే ఈజీగా సరిపోతుంది. ఒక సింగిల్ ఫ్యామిలీకి అయితే మంచిగా ఈజీగా అంటే ఈజీగా సరిపోతుంది అన్నమాట. సో ఇక్కడే మేము సెల్ఫ్లు కూడా ఈ రూమ్లో సెల్ఫ్లు ఇలా టూ ఇచ్చేసుకున్నాం అనమాట, రెండు సెల్ఫ్లు ఇచ్చేసుకున్నాము. సో మన ఇష్టం, రెండు ఒకటే సైడ్ అన్న పెట్టుకోవచ్చు, లేదా ఒక సై ఒక రూమ్లో ఈ సెల్ఫ్ ఇంకో రూమ్లో ఆ సెల్ఫ్ అలా కూడా కట్టుకోవచ్చు అన్నమాట. ఇంకా తర్వాత ఇది హాల్ సైడే ఇటు ఒక డోర్ పెట్టుకున్నాము. సో పక్క పక్కనే రెండు డోర్లు ఇలానే పెట్టేసుకున్నాం అనమాట. తర్వాత ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూమ్ అనమాట. సో ఇక్కడ విండో నుండి చూస్తే చాలా అంటే చాలా బాగుంది, అసలు ఎంత బాగుందో వెదరు. సో ఇక్కడ ఈ సైడ్ అంటే మేము కట్టుకునే సైడు ఇల్లు అయితే లేవు, ఇక్కడ పక్కన సైడ్ ఉన్నాయి అన్నమాట. కాకపోతే ఇది మా భూమిలో మాకు ఇక్కడ అడిగినాం మేము, వాస్తు ప్రకారం ఇదే బాగుంది అని అన్నారు, అందుకనేసి మా పొలంలోనే కట్టేసుకుంటాను. సో చుట్టూ ఏమో పంట పొలాలు, మధ్యలో మా ఇల్లు చాలా అంటే చాలా బాగుంటుంది వ్యూ కూడా. ఇంకా ఏంటిది అంటే మాకు ఫస్ట్ బిల్ వచ్చేసి లక్ష రూపాయలు వచ్చిందండి. సో సెకండ్ బిల్లు రెండు లక్షలు అంట. ఇంకా స్లాబ్కి అది కాదు కాదు సజ్జ లెవెల్కి ఎంత వస్తుందో అది తెలీదు, ఇంకా రాలేదు, వెయిటింగ్లో ఉంది సెకండ్ బిల్లు. సజ్జ ఇది స్లాబ్కి అయితే టూ ల్యాక్స్ వస్తాయంట. మొత్తం మనకి ఫైవ్ ల్యాక్స్ ఏమో వస్తాయి అని అంటున్నారు. మాకు ఫస్ట్ బిల్ అయితే వచ్చేసింది. ఇది వచ్చేసి మెట్లు అనమాట. సో మేము మెట్ల కిందనే బాత్రూమ్ కట్టేసుకుంటామని అనుకుంటున్నాం. ఇంకా అది కరెక్ట్గా ఫిక్స్ కాలేదు, అంటే మాకు ప్లేస్ కూడా ఉంది కదా, భూమి మాదే కాబట్టి మా మెట్ల కింద కట్టుకుందామా లేకపోతే వేరే సైడ్ కట్టుకుందామా అని అది థింక్ చేస్తున్నాం అనమాట. సో ఇక్కడ చూడండి రూమ్లు కూడా పర్లేదు, మనకు ఒక ఫ్యామిలీకి అయితే చాలా ఈజీగా సరిపోతుంది.
అందుకనేసి మేము ఒక ఫ్యామిలీకి సరిపోతుంది అని కట్టేసుకుంటున్నాం అనమాట. ఇక్కడ చూడండి, చుట్టూ వ్యూ చూడండి, చాలా అంటే చాలా బాగుంది. ఇంకా ఏంటిదంటే మనకి ఇచ్చే గవర్నమెంట్ ఇచ్చే డబ్బులే సరిపోతాయా అంటే మన గవర్నమెంట్ ఇచ్చే డబ్బులు సరిపోవు, కొన్ని డబ్బులు మన దగ్గర కూడా ఉండాలి అనమాట. సో గవర్నమెంట్ ఇచ్చే దాంట్లో సరిపోవాలి అంటే మనమైతే ఇట్లా పిల్లర్స్ అయితే పిల్లర్స్తోని ఇల్లు కట్టుకోకుండా సింపుల్గా అంటే పిల్లర్ లేకుండానే కట్టుకుంటే సరిపోతాయేమో నాకు తెలియదు మరి. కాకపోతే మన మన అంటే మా డాడీ వాళ్ళు ఏమంటారంటే పిల్లర్స్ ఉంటేనే స్ట్రాంగ్గా ఉంటుంది ఇల్లు, ఇక అలా లేకుండా కట్టడం ఎందుకు అన్నట్టు ఇక మేము పిల్లర్స్తోనే కట్టుకుంటున్నాం అన్నమాట. ఇక ఎంతైనా వాళ్ళు ఇచ్చే డబ్బు సరిపోకపోయినా మన దగ్గర నుండి కూడా కట్టు అంటే ఉంటేనే కట్టుకోవాలి, వాళ్ళు ఇచ్చే డబ్బుల్లో అయితే సరిపోదు అనమాట. ఇప్పుడైతే మా మా హోమ్ వచ్చేసి ఇప్పుడు స్లాబ్ లెవెల్కి ఉంది. సో బిల్ కోసం వెయిటింగ్ అనమాట. సో బిల్ వచ్చాక ఇంకా స్లాబ్ లెవెల్కి వెళ్ళిపోతుంది అనమాట. ఏమన్నా డౌట్స్ ఉంటే అడగండి. ఇంకా సో ఏంటిది అంటే సిక్స్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్లోనే కట్టుకోవాలి, అది దాటితే మనకి బిల్లు రాదు అనమాట. సో మాకు కూడా మంచిగానే బిల్లు అయితే ఫస్ట్ బిల్ అయితే మంచిగానే వచ్చేసింది. ఇంకా సెకండ్ బిల్ కోసం మొన్న ఏ మేడం వచ్చింది, ఫోటో కూడా తీసుకొని వెళ్ళింది. సో ఇవి ఉసికారాలు.